నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏడుకొండలవాడ సొమ్ముని వైసీపీ వాళ్ళు స్వాహా చేశారు. ప్రజెంట్ సోషల్ మీడియాలో వినిపిస్తున్న మాట ఇదే. శ్రీవాణి ట్రస్ట్ డబ్బులన్నీ వైసీపీ ఏం చేసింది? వీటిపైన శ్వేతపత్రం విడుదల చేసే దమ్ముందా? ఇప్పుడు chandrababu ప్రభుత్వం ప్రక్షాళన కార్యక్రమాన్ని తిరుమల కొండపై నుంచే ప్రారంభిస్తామన్నారు. దాంతో వైసీపీ నేతల గుండెల్లో వణుకు పుడుతుంది. మరి ఈ శ్రీవాణి డబ్బులు ఏమైనాయి? నిజంగా వాళ్ళు స్వాహా చేశారా, లేకపోతే ఇది ఒట్టి రోమరేనా? ఈ విషయాలపైన మనతో మాట్లాడడానికి TDP వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు కిరణ్ కల్పాల గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
ఇప్పుడు సోషల్ మీడియాలో మనకు బాగా వినిపిస్తుంది శ్రీవాణి టికెట్ పదివేల ఐదు వందల రూపాయలు, ఐదు వందలు మాత్రమే స్వామివారికి చెందుతాయి, ఈ పదివేలు వైసీపీ నేతల జేబుల్లోకి వెళ్ళని, ఇది ఒకటి కాదు రెండు కాదు వేల కోట్ల రూపాయలు అంటున్నారు. అందులో నిజంగా నిజం ఉందా, లేకపోతే అది ఒట్టి ఇదేనా?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ వాళ్ళు టార్గెట్ చేసింది శ్రీవారి కానుకల మీద. అలానే ఆయనకొచ్చే భక్తులని ఏ విధంగా అంటే అంతకుముందు మూడు వందలు ఐదు వందలు దర్శనం టికెట్స్ ఉండేవి.
అవునండి.
కొత్తగా శ్రీవాణి దర్శనం అని చెప్పి పదివేల రూపాయలు ట్రస్ట్కి, ఐదు వందలు టెంపుల్కి అని చెప్పి పెట్టారు. అందులో భారీ అవకతవకలు జరిగినాయండి, అది మాత్రం వాస్తవం. ఎందుకంటే అది జరిగింది కాబట్టే ఆ న్యూస్ బయటకు వచ్చింది. అప్పు అక్కడ అప్పుడు చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి, ఈవో ధర్మారెడ్డి వాళ్ళ కనుసన్నలలో వేల కోట్ల కుంభకోణాలు జరిగినాయి టీటీడీ మీద. నెక్స్ట్ కొండ మీద చాలా అపవిత్రమైన పనులు చేశారు వాళ్ళు.
మరి మేము అవును
ఎందుకంటే దేవుడని కూడా చూడకుండా వాళ్ళు చేసింది వేల కోట్ల కుంభకోణం, అలానే శ్రీవారి కానుకలు, అలానే బంగారం, స్వామివారి బంగారం, ఇవన్నీ చూస్తే ఎందుకంటే వాళ్ళు ఇక ప్రభుత్వం మనదే, రాబోయే ఇరవై ఏళ్ళు మనదే అని ఒక ఉద్దేశంతో వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు ఈ పకడ్బందీ ప్లాన్లు వేశారు. అలానే ఈ శ్రీవాణి దర్శనం ఏదైతే ఉందో పదివేల రూపాయలు ఆల్మోస్ట్ అంటే సంవత్సరంన్నర కాలం కోవిడ్ పోయింది.
అవును,
ఓకే సరే, ఏదన్నా కానివ్వండి, ఒక మూడు సంవత్సరాలు కాలం అయితే డెఫినెట్గా వాళ్ళు అది చేశారు. అంటే రోజుకి ముందు వెయ్యి టికెట్లు అన్నారు, అది తెలియకుండా ఆల్మోస్ట్ పదివేల టికెట్ల దాకా ఇచ్చేశారు Per day.
పర్ డే. Okay.
ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్ళిందో ఇప్పటికీ ఎవరికి తెలియదు. అంటే వాళ్ళ జగన్ కానీ బినామీ జేబు సంస్థలకి వెళ్ళిపోయింది. అది మాత్రం దాని మీద కంపల్సరీ కొత్త ఈవో వచ్చారు శ్యామలరావు గారు, అలానే చైర్మన్ వచ్చిన తర్వాత దాని మీద పూర్తి విచారణ ఉంటుంది. ఎందుకంటే దేవుడికి అపచారం చేసిన వ్యక్తులు కానీ, దే తిరుపతిని అపవిత్రం చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ దేవుడని కూడా చూడకుండా ఆయన డబ్బుని అంటే పదివేల రూపాయలు ఒక్కొక్క సామాన్య భక్తుడి నుండి, ఆల్మోస్ట్ వెంకటేశ్వర స్వామికి భక్తులు ఇలా నిరుపేద నుండి వేల కోట్లు లక్షల కోట్లు ఉన్న అధిపతులు కూడా ఉంటారు ఆయన భక్తులే.
అవును అవును
దాన్ని ఆసరాగా తీసుకుని పదివేల రూపాయలు ఒక టికెట్ అంటే అంటే రోజుకి పదివేల టికెట్లు ఇచ్చినవి కూడా ఉన్నాయి. అంటే మీకు ఆల్మోస్ట్ ప రోజుకి పది కోట్లు అంటే పది కోట్లు ఎంత జమ అవుతుంది, ఆ ట్రస్ట్ అకౌంట్కి ఎక్కడికి వెళ్తుంది అనేది ఇప్పటి వరకు క్లారిటీ లేదు.
ఆ ట్రస్ట్ అమౌంట్కి అసలు లెక్క పత్రాలు ఏం లేవంటారా?
క్లారిటీ లేదు. దాని మీద రేపు ఎన్ని టికెట్లు ఇష్యూ చేశారు, ఆ డబ్బంతా ఎక్కడికి నిధులు మళ్లించారు అన్నది విచారణ చేపట్టి దానికి ఎవరైతే బాధ్యులైన ఆఫీసర్స్ ఉంటారో, చైర్మన్ ఉంటారో వాళ్ళందరి మీద కఠినంగా యాక్షన్ తీసుకుంటారు డెఫినెట్గా. సుబ్బారెడ్డి మీద కానివ్వండి, ధర్మారెడ్డి కానివ్వండి, వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళని పట్టుకుని మరీ తీసుకుని వాళ్ళని విచారణ జరిపిన తర్వాత ఏది విధంగా యాక్షన్ తీసుకోవాలో ఆ విధంగా తీసుకుంటాం.
సుమారు ఎన్ని వేల కోట్ల రూపాయలు? ఓకే,
ఎందుకంటే అదే అదొకటే కాదండి, మీరు చాలా కొండ మీద చాలా వ్యవస్థలు, టీటీడీ బోర్డు మెంబర్లు కానివ్వండి, గతంలో ముప్పై మంది ఉండేవాళ్ళు టీటీడీ బోర్డు మెంబర్లు, అలాంటిది అరవై మంది చేశాడు జగన్మోహన్ రెడ్డి.
అవును అవును
అంటే తనకు ఒక పరిపాలన చేతగాని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అవటమే గొప్ప. అలాంటిది ఉన్న వ్యవస్థలు, అందులో టీటీడీ ఒకటి ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్ లాగా పనిచేస్తుంది. అది కొన్ని వేల మంది వర్కర్లు ఉన్నారు, డైలీ వేల మంది భక్తులు, ఆల్మోస్ట్ నలభై వేల నుండి యాభై వేల మందికి వరకు భక్తులు వస్తారు.
ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్
అలానే మూడు నుండి నాలుగు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. మీరు చూస్తే గత వారం రోజుల నుండి చూస్తే భక్తులకి జరిగే ఏ ఇచ్చే సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో గత వారం రోజుల్లోనే ఆ మార్క్ కనిపిస్తుంది అక్కడ.
ఫెసిలిటీస్,
అంటే సీనియర్ సిటిజన్స్ కానివ్వండి, అలానే సామాన్య భక్తులకు కానివ్వండి, లైన్లో నుంచున్న వాళ్ళకి కానివ్వండి, దివ్య దర్శనానికి కానివ్వండి, అలా చూస్తే మొదటి నుండి అంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు టీటీడీ పవిత్రతను కానీ టీడీ టీటీడీని అగౌరవపరచడం కానీ ఎప్పుడూ చేయలేదండి.
దివ్య దర్శనం టోకెన్లు పునరుద్ధరించటం ఇలాంటివన్నీ చేశారు. సుమారు మీ అంచనా ప్రకారం ఎన్ని వేల కోట్ల రూపాయలు దోపిడీకి గురైందని మీరు అనుకుంటున్నారు?
ఆల్మోస్ట్ ఆరు నుండి ఏడు వేల కోట్ల పైన దోపిడీ జరిగిందండి, డెఫినెట్గా జరిగింది.
ఏడు వేల కోట్ల పైన.
ఎప్పుడైతే అక్కడ ఈ నిధులు మల్లుతున్నాయని తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంగా ఉండగా ఎప్పుడైతే పెద్ద ఎత్తున దీని మీద ఆందోళన చేపట్టిందో అప్పుడు కొద్ది జాగ్రత్త పడ్డారు. మళ్ళీ అయినా సరే మూడు వందల బ్రేక్ దర్శనం టికెట్ని మూడు వేలకి, ఐదు వందల బ్రేక్ దర్శనం టికెట్ని ఐదు వేలకి అమ్ముకున్నారు వీళ్ళు. అంటే వీళ్ళు వీళ్ళ ఇష్టం వచ్చినట్టు, అంటే దళారుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. అంటే ఆన్లైన్లో పెట్టేది డైలీ ఇన్ని టికెట్స్ అని పెట్టాలి, ఐదు వేలు పదివేలు టికెట్లు ఆ కోట ఓపెన్ అయినప్పుడు అవన్నీ కనీసం ఐదు నిమిషాలు కూడా లేకుండా యాభై టికెట్లు, వంద టికెట్లు, ఐదు వందల టికెట్లు అమ్మేయటం, కోట బ్లాక్ చేసేయటం. అంటే కొండ మీదకి వెళ్తే ఒక సామాన్య డ్రైవర్ కూడా మూడు వందల రూపాయల టికెట్ని మూడు వేల రూపాయలకి తీసుకొచ్చే పరిస్థితి ఏర్పడింది. అంటే ఇక్కడ ఏంటంటే భక్తుడు వచ్చేవాడు ఎలాగైనా దర్శనం చేసుకుని వెళ్ళాలి అని ఒక కృత దృఢ నిశ్చయంతో ఉంటాడు కాబట్టి వాళ్ళని ఆసరాగా చేసుకుని వీళ్ళు దండుకోవటం అండి, సెంటిమెంట్ని క్యాష్ చేసుకోవటం.
అంటే వాళ్ళ సెంటిమెంట్ని క్యాష్ చేసుకున్నారట.
ఎందుకంటే మన దేశంలో ఏ గుడికి అంటే రాని ఫ్లోటింగ్ కానివ్వండి, రాని ఇమేజ్ కానివ్వండి, మన తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉంది.
అవును, ప్రత్యక్ష వైకుంఠం
ఒక రకంగా కలియుగ వైకుంఠం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటం అంటే అదొక పెద్ద మహాభాగ్యంలాగా ఆలోచిస్తారు. అంటే కొంతమంది భక్తులు నెలకు వచ్చేవాళ్ళు ఉంటారు, కొంతమంది రెండు నెలలకు వచ్చేవాళ్ళు ఉంటారు, కొంతమంది రి రిపీటెడ్గా వచ్చేవాళ్ళు ఉంటారు. వీటిలన్నిటిని ఆసరాగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం టీటీడీని కూడా వదలలేదు. అంటే వాళ్ళు ఏ శాఖని వదలలేదు, అలానే టీటీడీని కూడా వదలలేదు.
Thank you అండి. ఇది టీటీడీ పైన సుమారుగా ఏడు వేల కోట్ల రూపాయలు చేతులు మారుంటాయి. దీనిపైన విచారణ వేస్తాము, దోషుల్ని శిక్షిస్తామని చెప్తున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం please subscribe to Meta News. And ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.